నమస్తే మిత్రాణి, సంభాషణ సంస్కృతం వార్తావాహిని సంస్కృత కార్యక్రమాయ స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, భవంతః సర్వేపి జానంతి ఏవ సంభాషణ సంస్కృతం వార్తావాహిని నిత్యం నిరంతరం సాతత్యం చ సంస్కృత సంభాషణస్య ప్రచారాయ ప్రసారాయ వికాసాయ చ ప్రయతమాన అస్తి ఇతి. మిత్రాణి, అద్య వయం సంఖ్యావాచక శబ్దాः అంటే ఏతాన్ సంఖ్యావాచక శబ్దాన్ని ఉపయుజ్య, ఈ సంఖ్యావాచక శబ్దాన్ని ఉపయోగించి సంస్కృతేన నిత్యజీవనే కథం సంభాషితుం శక్నుమః ఇది విషये కించిత్ జ్ఞాతుం పఠితుం శ్రోతుం చ ప్రయత్నం కుర్మః. అత్ర వయం పశ్యామः ఏక ద్వి త్రి చతుర్ పంచ శబ్దాः. ఈ ఈ శబ్దాలను ఉపయోగిస్తూ, ఈ సంఖ్యావాచక శబ్దాలను ఉపయోగిస్తూ వయం నిత్య జీవితంలో ఆ సంస్కృతేన వయం వార్తాలాపం కర్తుం శక్నుమః, సంస్కృతేన సంభాషణం కర్తుం శక్నుమః. ఇదాनीम् అద్య వయం సావధానచిత్తేన ఏతాని వాక్యాनि పరిశీలయామः. పశ్యామः. ఏకః బాలః అసతి. ఏకః అన్నప్పుడు బాలః అసతి అంటే ఒక పిల్లవాడు నవ్వుతున్నాడు. అదే స్త్రీలింగంలో అయితే ఏకా బాలా హసతి, ఒక అమ్మాయి నవ్వుతూ ఉన్నది. ఏకం పుష్పం వికసతి, ఒక పుష్పం వికసిస్తున్నది. ఇది మనము ఆ ప్రథమ ఏకవచనంలో ఉంటుంది. ప్రథమ ఏకవచనం పుల్లింగం, స్త్రీలింగం, నపుంసకలింగం. ఏకః బాలః హసతి, ఏకః అన్నప్పుడు బాలః అని వస్తుంది. ఏకా బాలా హసతి అంటే ఒక అమ్మాయి హసతి నవ్వుతూ ఉన్నది. అదేవిధంగా ఏకం పుష్పం వికసతి అంటే ఒక పుష్పము వికసిస్తూ ఉన్నది. ఏతాదృశ రూపేణ తత్ర కిం వదామः, విశేషణం విశేష్యం పదాన్ని ఉపయుజ్య సంఖ్యావాచక పదాన్ని ఉపయుజ్య వయం వాక్యాన్ని నిర్మాతుం శక్నుమః. అంటే ఇక్కడ బాలః సబ్జెక్ట్ కనుక మనము ఆ విశేషణం కనుక పుల్లింగంలో ఉంటే విశేషం కూడా మనము తప్పకుండా పుల్లింగంలో ఉండాలి. ఇక్కడ ఈ ఈ విషయాన్ని మనం చాలా చక్కగా గ్రహించాలి. సమ్యక్తయా గృహీత్వా ఏతాన్ సర్వ విషయాన్ని సంస్కృతేన వార్తాలాపం కుర్మః. యది విశేషణం పుల్లింగే భవతి తర్హి విశేషమపి తత్ర పుల్లింగే భవతి. యది విశేష్యం స్త్రీలింగే భవతి తర్హి తత్ర విశేషణం స్త్రీలింగే భవతి తర్హి విశేష్యమపి స్త్రీలింగే భవేత్. ఏమేవ యది విశేషణం నపుంసకలింగే భవతి తర్హి విశేష్యమపి నపుంసకలింగే భవేత్. ఏషः ఏకः నియమः వర్తతే. ఏతాన్ సర్వాన్ నియమాన్ వయం సమ్యక్తయా జ్ఞాత్వా వాక్యాన్ని పఠిత్వా నిత్యజీవనే వయం సంస్కృతేన వార్తాలాపం కర్తుం ప్రయత్నం కుర్మః. ఇవి మనకు అన్ని విభక్తుల్లో ఉంటాయి. అంటే ఏకః పుల్లింగంలో అయితే ఏముంటుంది? ఏకః ఏకం ఏకేన ఏవమేవ ఏకస్మై అనంతరం కిం భవతి ఏకస్మాత్ ఏకస్య ఏకస్మిన్ అనే విధంగా శబ్దాలు ఉంటాయి అన్నమాట పుల్లింగంలో అయితే. అదే స్త్రీలింగంలో అయితే ఏముంటాయి మనకు? ఏకా ఏకాము అదేవిధంగా ఏకయా, ఏకస్యై, ఏకస్యాహ, ఏకస్యాహ, ఏకస్యాం అనే శబ్దాలు ఉంటాయి అన్నమాట. అదే నపుంసకలింగంలో అయితే ఏకం, ఏకం, ఏకేన, ఏకస్మై, ఏకస్మాత్, ఏకస్య, ఏకస్మిన్. ఇదాनीं వాక్యాన్ని వయం పరిశీలయామः. పూర్వైకవారం అహం వదామి. ఏకః బాలః హసతి అంటే ఒక పిల్లవాడు నవ్వుతున్నాడు. ఏకా బాలా హసతి అంటే ఒక అమ్మాయి నవ్వుతూ ఉన్నది. ఏకం పుష్పం వికసతి అంటే ఒక పుష్పము వికసిస్తున్నది. ఇప్పుడు ద్వితీయ విభక్తి వాక్యాలు మనం పరిశీలయామః. శిక్షకః ఏకం ఛాత్రం పృచ్చతి అంటే గురువు ఒక పిల్లవాడిని అడుగుతూ ఉన్నాడు. శిక్షకః ఏకాం ఛాత్రాం పృచ్చతి అంటే గురువు ఒక మహిళా విద్యార్థిని అడుగుతూ ఉన్నాడు. శిక్షకః ఏకం పుస్తకం దదాతి అంటే గురువు ఒక పుస్తకాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా వాక్యాలు ఉంటాయి. వృద్ధ ఏకేన, ఇప్పుడు తృతీయ విభక్తి వాక్యాన్ని వయం పరిశీలయామః. వృద్ధ ఏకేన బాలకేన సహ ఆగచ్చతి. వృద్ధ అంటే ముసలివాడు, ఏకేన బాలకేన సహ ఒక పిల్లవాడితో ఆగచ్చతి అంటే వస్తున్నాడు. వృద్ధ ఏకయా బాలికయా సహ ఆగచ్చతి. వృద్ధుడు ఏకయా బాలికయా సహ ఆగచ్చతి అంటే ఒక అమ్మాయితో కలిసి వస్తున్నాడు. అదేవిధంగా వృద్ధ ఏకేన యానేన ఆగచ్చతి. వృద్ధుడు ఒక యానేన అంటే వెహికల్ వాహనం మీద వస్తున్నాడు. యానేన ఆగచ్చతి అంటే వాహనం మీద వస్తున్నాడు. ఈ విధంగా ఏకేన పదం ఉపయోగించి మనం ఏకేన, ఏకయా, ఏకేన అంటే పుల్లింగం, స్త్రీలింగం, నపుంసకలింగం వాక్యాలు ఉపయోగించి ఈ సంఖ్యావాచక శబ్దాన్ని ఉపయోగించి వయం ఏతాదృశ రూపేణ లీలయ అవలీలయ సునాయాసేన సునాయాసేన వయం సంస్కృతేన వార్తాలాపం కర్తుం శక్నుమః. సంస్కృతే లఘు లఘు వాక్యాన్ని అపి నిర్మాతుం పారయామः, సమర్థాः చ భవామः. అనేకం చతుర్థి విభక్తి వాక్యాన్ని వయం పరిశీలయామः. యువకః ఏకస్మై బాలాయ పుస్తకం దదాతి. యువకః ఏకస్మై బాలాయ పుస్తకం దదాతి అంటే యువకుడు ఒక అబ్బాయి కొరకు పుస్తకాన్ని ఇస్తున్నాడు. యువకః ఏకస్యై బాలికాయై పుస్తకం దదాతి అంటే యువకుడు ఏకస్యై బాలికాయై అంటే ఇది ఒక అమ్మాయి కొరకు పుస్తకాన్ని దదాతి అంటే ఇస్తున్నాడు. యువకః ఏకస్మై మిత్రాయ పుస్తకం దదాతి, నపుంసకలింగ శబ్దం ఇది. యువకుడు ఏకస్మై మిత్రాయ అంటే ఒక మిత్రుని కొరకు పుస్తకం దదాతి పుస్తకం ఇస్తున్నాడు. ఇప్పుడు పంచమి విభక్తి వాక్యాన్ని వయం పరిశీలయామః. శిక్షకః ఏకస్మాత్ ఛాత్రాత్ పుస్తకం స్వీకరోతి. శిక్షకుడు ఏకస్మాత్ ఛాత్రాత్ అంటే ఒక విద్యార్థి నుండి, ఒక అబ్బాయి నుండి ఆ పుస్తకాన్ని స్వీకరోతి అంటే స్వీకరిస్తున్నాడు. శిక్షకః ఏకస్యాః ఛాత్రాయాః పుస్తకం స్వీకరోతి అంటే గురువు శిక్షకుడు ఒక అమ్మాయి ఆ మహిళా విద్యార్థి నుండి కిం పుస్తకం స్వీకరోతి పుస్తకం స్వీకరిస్తున్నాడు అని అర్థం. ఆ ఏ విధంగా నపుంసకలింగ వాక్యం పరిశీలయామః. శిక్షకః ఏకస్మాత్ మిత్రాత్ పుస్తకం స్వీకరోతి. శిక్షకుడు ఏకస్మాత్ మిత్రాత్ అంటే ఒక మిత్రుని నుండి ఒక ఏకస్మాత్ మిత్రాత్ అంటే ఒక మిత్రుడి నుండి పుస్తకాన్ని స్వీకరిస్తున్నాడు. అదేవిధంగా ఏ షష్ఠీ విభక్తి వాక్యాన్ని పరిశీలయామః. ఏషః ఏకస్య బాలకస్య స్యూతః. ఇది ఏకస్య బాలకస్య స్యూతః అంటే ఒక పిల్లవాని యొక్క స్యూతః అంటే బ్యాగు. ఏషః ఏకస్యాః బాలికాయాః స్యూతః అంటే ఇది ఏకస్యాః బాలికాయాః అంటే ఒక అమ్మాయి యొక్క స్యూతః బ్యాగు. ఏషా ఏకస్య యానస్య కుంచిక, ఇది ఒక వాహనం యొక్క కుంచిక అంటే తాళం చెయ్యి. ఈ విధంగా వాక్యాలు ఉంటాయన్నమాట. ఇదే ఇదాनीం సప్తమి విభక్తి వాక్యాన్ని పరిశీలయామః. ఏకస్మిన్ ఘటే జలం అస్తి. ఏకస్మిన్ ఘటే అంటే ఒక కుండలో జలం అస్తి అంటే నీరు ఉన్నది. ఏకస్యాం కూప్యాం జలం అస్తి. కూపి స్త్రీలింగ అస్తి అస్తి ఇతి కారణేన కూప్యాం ఇతి భవతి. ఏకస్యాం కూప్యాం జలం అస్తి, ఒక కూపి ఒక బావిలో నీరు ఉన్నది. ఏకస్మిన్ పుష్పే చిత్రపతంగః అస్తి. ఏకస్మిన్ పుస్తక కిం పుష్పే అంటే ఒక పుష్పం పైన చిత్రపతంగః అస్తి, రామచిలుక ఉన్నది. ఏతాదృశ రూపేణ వయం ఆ సంఖ్యావాచక శబ్దాన్ని ఉపయుజ్య లఘూని లఘూని సుందరాన్ని దివ్యాని నిత్యజీవనే ఉపయుక్తాని వాక్యాన్ని వయం శ్రోతుం ఏవమేవ వక్తుం పఠితుం లేఖితుం స్మర్తుం చ రచయితుం చ శక్నుమః. ప్రయత్నం కుర్మః. సంస్కృతభాష అస్మాకం తత్ర ముఖే సమ్యక్తయా నృత్యతి. సంస్కృతేన సులభ సంస్కృతేన సంభాషణం తెలుగు భాషాయాः అపేక్షయా హిందీ భాషాయాः అపేక్షయా భాషాయాः అపేక్షయా సంస్కృతేన కించిత్ అభ్యాసం కుర్మశ్చేత్ లీలయా అవలీలయా సునాయాసేన సుగమేన రసరమ్యేన చ భాషణం కర్తుం శక్నుమः.
ఆంగ్ల
పునరేకవారం ఏతాని సర్వాణి అపి సంఖ్యావాచక శబ్ద వాక్యాని అహం పఠిత్వా అत्र स्थगयामि, समापयामि समापयामि। ఏకః బాలః హసతి, ఏకా బాలా హసతి, ఏకం పుష్పం వికసతి, శిక్షకः ఏకం ఛాత్రం పృచ్ఛతి, శిక్షకः ఏకాం ఛాత్రాం పృచ్ఛతి, శిక్షకः ఏకం పుస్తకం దదాతి, వృద్ధः ఏకేన బాలకేన సహ ఆగచ్చతి, వృద్ధः ఏకయా బాలికయా సహ ఆగచ్చతి, వృద్ధः ఏకేన యానేన ఆగచ్చతి, యువకः ఏకస్మై బాలాయ పుస్తకం దదాతి, యువకः ఏకస్యై బాలికాయై పుస్తకం దదాతి, యువకः ఏకస్మై మిత్రాయై మిత్రాయ పుస్తకం దదాతి, యువకः ఏక ఏకస్మై మిత్రాయ పుస్తకం దదాతి, శిక్షకः ఏకస్మాత్ ఛాత్రాత్ పుస్తకం స్వీకరోతి, శిక్షకः ఏకస్యాः ఛాత్రాయాः పుస్తకం స్వీకరోతి, శిక్షకः ఏకస్మాత్ మిత్రాత్ పుస్తకం స్వీకరోతి. ఏషः ఏకస్య బాలకస్య స్యూతः, ఏషः ఏకస్యాः బాలికాయాः స్యూతः, ఏకస్య యానస్య కుంచికా, ఏకస్మిన్ ఘటే జలం అస్తి, ఏకస్యాం కూప్యాం జలం అస్తి, ఏకస్మిన్ పుష్పే చిత్రపతంగః అస్తి.
ఏషా
ఏతాదృశ రూపేణ వయం సుందరాన్ని వాక్యాన్ని నిర్మాయ నిత్యజీవనే సంస్कृतेन सर्वत्रापि गृहे, समाजे, कार्यालये, गमने, पठने, लेखने, कूर्तने सर्वेषु अपि सन्दर्भेषु संस्कृतेन वयं व्यवहरामः, संस्कृतेन वयं वदामः। संस्कृतसम्भाषणस्य व्याप्तिविषये, प्रचारविषये, सम्भाषणसंस्कृतस्य सर्वो सर्वतोमुखविकासविषये, सर्वाङ्गीणविकासविषये वयं सर्वदा सदा सर्वत्र चिन्तयामः इति उक्त्वा अहं मम वाणीतः विरामं स्वीकरोमि। धन्यवादः। जयतु सम्भाषणसंस्कृतं, वदतु सम्भाषणसंस्कृतम्।